ఈరోజు హైదరాబాద్ తెలుగు విశ్వవిద్యాలయం ప్రాంగణంలో 2023కు గాను కీర్తి పురస్కారాల సభ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సభలో శ్రీమతి బులుసు అపర్ణ ద్విశతావధాని గారికి కీర్తి పురస్కారాన్ని అందించారు.
బులుసు అపర్ణ గారికి పురస్కారాన్ని కారెంపూడి రాజమన్నారు వింజమూరి భాస్కరరావు నెలకొల్పిన శతావధాని కారెంపూడి రాజమన్నారు స్మారక కీర్తి పురస్కారాన్ని శ్రీమతి బులుసు అపర్ణ గారికి అందజేస్తున్నాం.
ఆ సందర్భంగా ఆ విశ్వవిద్యాలయం వైస్ శ్రీ వెలిదండ నిత్యానందరావు గారు, రిజిస్ట్రార్ కోట్ల హనుమంతరావు గారు, శ్రీమతి దేవసేన గారు, మామిడి హరికృష్ణ గారు ఈ సభలో పాల్గొన్నారు.
అపర్ణ గారు 1987లో పశ్చిమ గోదావరి జిల్లా భీమవరంలో జన్మించారు. జిల్లా పరిషత్ ఓరియంటల్ హై స్కూల్లో సంస్కృత పండితురాలుగా పనిచేస్తున్నారు. అపర్ణ గారి అవధాన గురువు ధూళిపాల మహాదేవమణి. అపర్ణ గారు రాజమండ్రి, తిరుపతి, విజయవాడ, గుంటూరు, నెల్లూరు, హైదరాబాద్, బెంగళూరు మొదలైన చోట్ల 280కి పైగా అష్టావధానాలు చేశారు. 6 శతావధానాలు, ఒక ద్విశతావధానం చేశారు. అపర్ణ గారు పుల్లాబొట్ల నాగశాంతి స్వరూపతో కలిసి జంటగా కొన్ని అవధానాలు, ఆకెళ్ళ నాగవెంకట ఉదయచంద్రికతో కలిసి కొన్ని అవధానాలు చేశారు. సాహితీ కౌముది అనే యూట్యూబ్ ఛానల్ ప్రారంభించి తెలుగు మరియు సంస్కృత సాహిత్యాలలో గల విశేషాలను సవివరంగా అందిస్తున్నారు పాఠకలోకానికి. వారికి అవధానంలో పురస్కారాన్ని అందజేయడం జరిగింది. విల్సన్ రావు కొమ్మవరపు.